చూడండి ఫ్రెండ్స్, మోదీ వైప్డ్ అవుట్, తుడిచిపెట్టేశారు దీన్ని. Naxalism and reined in, reined in అంటే కళ్ళం వేయడం అని అర్థం. రీన్డ్ ఇన్ టెర్రరిజం, నక్సలైట్ అని నక్సలిజాన్ని తుడిచిపెట్టేశారు. అండ్ రీన్డ్ ఇన్ టెర్రరిజం, టెర్రరిజాన్ని కళ్ళం వేశారు. When the Congress was in power, Congress పవర్లో ఉన్నప్పుడు టెర్రరిస్ట్స్ స్ట్రక్ ఎట్, కొట్టారు. స్ట్రక్ ఎట్ will, struck అంటే ఏంటి? కొట్టడం. Struck at will, at will, will అంటే ఏంటిది ఇక్కడ? ఇది ఫ్యూచర్ది కాదు ఫ్రెండ్స్, will అంటే సంకల్పం ఇక్కడ. సో ఇది ఒక నౌన్, సంకల్పం. దీని అర్థం ఏంటి? అట్ will. At ఎందుకు వచ్చింది ఇక్కడ? ఎగ్జాక్ట్ పాయింట్ని ఇచ్చేశారు కాబట్టి. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఇది మీరు అనుకోండి, ఇక్కడ విల్ ఉండిద్ది, ఇక్కడ కాన్ఫిడెన్స్ ఉండిద్ది, ఇక్కడ ఎమోషన్ ఉండిద్ది, ఇక్కడ యాంగర్ ఉండిద్ది, ఇక్కడ హ్యాపీ ఉండిద్ది, అన్నీ ఉంటాయి కదా, ఇన్ని ఎమోషన్స్ అన్నీ ఉంటాయి కదా. ఇప్పుడు ఈ ఇన్ని ఎమోషన్స్లో మనం ఎగ్జాక్ట్గా ఈ విల్ అనేది చెప్తున్నాం. అప్పుడు ఏమవుతుంది? ఎగ్జాక్ట్ పాయింట్ని లొకేట్ చేస్తున్నప్పుడు మనం ఏం యూస్ చేస్తాం? ప్రిపోజిషన్స్లో ఎట్ అని యూస్ చేస్తాం లేదా? అందుకని ఇక్కడ అట్ will అన్నారు, అంటే సంకల్పం మీద కొట్టారు. అండ్ నో బడీ, ఇక్కడ చూడండి, అండ్ నో బడీ ఎవరు కూడా, could muster courage, could muster the courage. Muster అంటే ఏంటి? గెయిన్ చేసుకోవడం. ఎవరు కూడా కూడబెట్టుకోలేదు, కూడలే పెట్టుకుపోయారు అంటే కూడబెట్టుకోలేకపోయారు అంటే ఎవరు కూడా గెయిన్ చేసుకోలేకపోయారు. మస్టర్ అంటే ఇప్పుడు అర్థం వస్తుందంటే కూడబెట్టుకోవడం, కూడబెట్టుకోవడం, గెయిన్ చేయడం అంటారు కదా. So could muster the courage, courage అంటే ధైర్యాన్ని కూడబెట్టుకోలేకపోయారు ఎవరు కూడా. సో could వచ్చింది అందుకనే చేయలేకపోయారు. Nobody could muster the courage, చేయలేకపోయారు. టు రిటాలియేట్, టు రిటా దేనికి? టు రిటాలియేట్ అంటే ఏంటి? ప్రతిఘటించ ప్రతిఘటించడానికి అంటారు కదా తెలుగులో. ప్రతిఘటించడానికి ఎవరు కూడా ధైర్యం చేయలేకపోయారు. Nobody could muster the courage to retaliate, దాన్ని తిప్పికొట్టడానికి, ప్రతిఘటించడానికి ఎవరు కూడా ధైర్యం చేయలేకపోయారు. In the contrast, in contrast దానికి విరుద్ధంగా the attacks in Uri and Pulwama so were followed quickly surgical strikes quickly by surgical strikes and Balakot air strikes. దానికి కాంట్రాస్ట్గా అటాక్స్ అనేది you Uri మీద and Pulwama were followed quickly by surgical strikes, surgical strikes ద్వారా అండ్ బాలాకోట ఎయిర్ స్ట్రైక్స్ ద్వారా జరగబడింది. Our security personnels, security personnels went across, ఇక్కడ అక్రాస్ ఎందుకు వచ్చింది? వెంట్ అక్రాస్ బోర్డర్. ఇప్పుడు ఇది ఇది బోర్డర్ అనుకోండి, ఇది ఇండియా బోర్డర్, ఇది పాకిస్తాన్ బోర్డర్ ఉంటుంది కదా. సో అక్రాస్ ఇక్కడ నుంచి ఇటువైపు వెళ్ళారు కదా, అక్రాస్ the border. ఇప్పుడు మనం ఇక్కడ రోడ్ ఉందనుకోండి, we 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 crossed across the road, we crossed across the road అంటాం కదా, ఇటు నుంచి ఇటువైపు వెళ్ళినప్పుడు. అదే మనం ఇలా వెళ్తే ఏమవుతుంది? Along the road, we went along the road. So అదే మనం road we went along the road అంటాం. అదే మనం రోడ్ ఇలా క్రాస్ చేసాం అనుకోండి, we went across the road అంటాం. అర్థమైందా ఫ్రెండ్స్? అక్రాస్ ఎందుకు యూస్ చేస్తాం ప్రిపోజిషన్ అనేది? నేను ప్రిపోజిషన్స్ చెప్పినప్పుడు మళ్ళీ చెప్తాను. Border with Pakistan and the terrorist were bumped off. Bumped off అంటే చూడండి మీకు కనబడుతుందో లేదో, బంప్డ్ ఆఫ్ అంటే ఉద్దేశపూర్వకంగా చంపబడ్డం. సో ఉద్దేశపూర్వకంగా చంపడం అంటే deliberately killed. So terrorist were bumped off. So terrorist Pakistan and terrorist were bumped off, ఉద్దేశపూర్వకంగా చంపబడ్డారు. In their own hideouts. Hideouts అంటే వాళ్ళ చోట్లు, వాళ్ళ స్థావరాల్లో. హైడౌట్స్ అంటే హైడౌట్ అంటే స్థావరం, వాళ్ళ యొక్క స్థావరం ఉంటారు కదా, వాళ్ళ స్థావరాల్లోనే. సో దేవ వాళ్ళు డెలిబరేట్లీగా కిల్డ్ చేయబడ్డారు అంటే చంపబడ్డారు, సెడ్ షాహ్ ఆయన చెప్పారు. He also slammed, attack చేశారు కాంగ్రెస్ ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖా ఖార్గే. సో ఆయన మల్లికార్జున్ ఖార్గే మీద అటాక్ చేశారు for taking exception. So for taking, ఆయన చూసారా ఫర్ తర్వాత ఏమొచ్చింది? టేకింగ్ వచ్చింది, ఐఎన్జి వచ్చింది. ఎందుకు వచ్చింది? ఇది ప్రిపోజిషన్, ప్రిపోజిషన్ తర్వాత జెరండ్ వస్తుంది. ఫర్ టేకింగ్ ఎక్సెప్షన్, ఆక్షేపణ చేయడాన్ని. To raising the issue of, raise చేయడాన్ని. ఏంటిది? To raising the issue of abrogation of article three seventy. Abrogation అంటే రద్దు చేయడాన్ని. ఆర్టికల్ త్రీ సెవెంటీ యొక్క రద్దుని ఆయన ఆక్షేపణ చేయడం, సో చేయడాన్ని ఆయన స్లామ్ చేశారు. ఎవరిని? ఖార్గేని స్లామ్ చేశారు. In poll rallies outside Jammu Kashmir, poll ర్యాలీస్లో outside Jammu Kashmir outside. So saying it is a matter, ఇది ఒక మ్యాటర్ కన్సర్నింగ్ the country, కంట్రీకి సంబంధించింది. చూడండి, షా